ఆంధ్రప్రదేశ్లో క్రీడాకారులు, క్రీడాభిమానులు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న పలు కీలక అంశాల్ని సంబంధించి కేంద్ర యువజన సర్వీసులు కేంద్ర మంత్రిత్వ శాఖ పరిధి ఖేలో ఇండియా పథకం నుండి నిధులు మంజూరయ్యాయి. తాజాగా ఈ నెల 6వ తేదీన రాష్ట్రంలో క్రీడా వసతులకు సంబంధించి పరిస్థితులు అందించాల్సిన ఆవశ్యకతని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాకు వివరించారు. వారి భేటీ అనంతరం గురువారం నాడు నిధుల మంజూరీకి సంబంధించి ఉత్తర్వులు విడుదలవ్వడంతో సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా 60 కోట్ల 76 లక్షల రూపాయలు మంజూరయ్యాయి. ఇందులో శ్రీకాకుళం రూరల్ మండలం పాత్రుని వలసలో ఇండోర్ హాల్ నిర్మాణం కొరకు 14 కోట్లు, చిత్తూరు జిల్లా కుంభంలో బహుళ ప్రయోజనాల భవన సముదాయం నిర్మాణం కొరకు 14 కోట్లు, రాజమండ్రి పరిధిలో బహుళ ప్రయోజన ఇండోర్ స్టేడియం నిర్మాణం కొరకు 13.76 కోట్లు, విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో 8 లైన్ల సింథటిక్ అథ్లెటిక్ ట్రాక్ నిర్మాణం 9 కోట్ల 50 లక్షలు, అదే మైదానంలో ఆర్టిఫిషియల్ గ్రాస్ ఫుట్బాల్ ఫీల్డ్ నిర్మాణం కోసం 6 కోట్ల రూపాయలు, అదే మైదానంలో టెన్నిస్ కోర్టు నిర్మాణం కోసం కోటి 80 లక్షల రూపాయలతో పాటు బాస్కెట్బాల్ కోర్టు నిర్మాణం కోసం 92 లక్షలు మంజూరయ్యాయి.